ఇకపై ఒకేసారి నాలుగైదు సినిమాలు చేయనని చెప్పిన Samantha తన శరీరం చెప్పే మాట కూడా వినాలనే విషయం తాను తెలుసుకున్నా అన్నారు. అందుకే పని భారాన్ని తగ్గించుకుంటున్నానని తెలిపారు. తన శారీరక మానసిక ఆరోగ్యానికే తన మొదటి ప్రాధాన్యత ఇస్తాన్నారు Samantha. అయితే ప్రాజెక్టుల సంఖ్య తగ్గినా కూడా వాటి నాణ్యత విషయంలో మాత్రం ఖచ్చితంగా పెరుగుదల ఉంటుందని స్పష్టం చేశారు. తక్కువ సినిమాలు చేసినా కూడా ప్రేక్షకుల మనసుకు నచ్చే కథలతోనే తాను వస్తానన్నారు. ఎన్ని సినిమాలు చేశామనేది కాదని ఎంత మంచి చిత్రాలు తీశామనేదే ముఖ్యమన్నారు Samantha. పదిహేనేళ్లుగా ఇండస్ట్రీలో తన సత్తా చాటుతున్న శామ్ ప్రస్తుతం సినిమాలతో పాటు ఆరోగ్యం పైన కూడా దృష్టి సారించినట్టుగా తెలిపారు. గతంలో కన్నా ఇప్పుడు తనలో చాలా మార్పు వచ్చిందని, గొప్ప పనులు చేసే స్థాయికి చేరుకున్నానని వివరించారు. ఫిట్నెస్, సినిమాలు రెండింటిపైన కూడా దృష్టి పెట్టడమే కాకుండా మంచి సినిమాలు సిరీస్లలో భాగమయ్యానని తెలిపారు. అవన్నీ కేవలం ప్యాషన్ కోసమో గుర్తింపు కోసమో చేసేవి కావని, అన్ని తన మనసుకు దగ్గరగా ఉన్న కథలేనని వివరించారు. అయితే శామ్ మాటలపై ఆమె ఫ్యాన్స్ కాస్త తెలివిగా పోస్టులు పెడుతున్నారు. ఇప్పటికీ బోధపడిందా అంటూ కమెంట్స్ చేస్తూ ఉన్నారు. మరికొందరేమో ఇదేదో ఎప్పుడో చేస్తే ఇంకా బాగుండేది కదా అంటూ ఉన్నారు.